ఇంతకుముందు వీడియోలో నేను చెప్పడం జరిగింది, క్వీన్ బీ 4 రకాలుగా పుడుతుందని చెప్పేసి. ఒకటి స్వార్మింగ్, 2 ఎమర్జెన్సీ, 3 సూపర్ సీడర్, 4 గ్రాఫ్టింగ్. ఈ స్వార్మింగ్ అనేది న్యాచురల్గా సహజ సిద్ధంగా జరిగేది. ఇదేంటంటే పోలెన్ ఎక్కువగా దొరికినప్పుడు బీస్ పాపులేషన్ బాగా పెరిగి, అంటే మనం ఏర్పాటు చేసిన బాక్స్ వాటికి ఇరుకైనప్పుడు తల్లి రాణి ఈగ సగం ఈగలను తీసుకుని ఇలా బయటకు వచ్చేసి గాలిలో కొంతసేపు తిరుగుతూ ఉంటుంది. ఇలా కాసేపు ఆగిన తర్వాత దగ్గరలో ఉన్న చెట్టు కొమ్మకు కానివ్వండి లేదా తుప్పలు కానివ్వండి, అవి కూడా లేకపోతే నేల మీద ఇలా ఒక గుంపులాగా చేరతాయి. ఇవి మనకి 24 అవర్స్ సమయం అనేది ఇస్తాయి. ఎందుకంటే ఈ 24 అవర్స్ ఆగిన తర్వాత మనం గనక ఈ సమయంలో వాటిని పట్టుకోకపోతే అవి అక్కడి నుంచి సుదూర ప్రాంతాలకి వలసపోతాయి. అక్కడ ఏదైనా వాటికి నివసించడానికి అనువుగా ఉండే చెట్టు తొర్రల్లో కానివ్వండి, పుట్ట కలుగుల్లో కానివ్వండి, కొండ బొరియల్లో కానివ్వండి, మరలా వాటి స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ పట్టులను అనేది తయారు చేసుకుంటాయి. అదే మనం ఇలా గుంపుగా చేరినప్పుడు వాటిని గమనించి అక్కడ మనం ఒక బాక్స్ కనుక ఏర్పాటు చేయగలిగినట్లయితే ఆ ఈగలన్నీ కూడా ఆ బాక్స్లోకి చేరుతాయి. దీన్ని స్వార్మింగ్ క్యాప్చరింగ్ అంటాం.